హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Blouse cut చేసేటప్పుడు టేప్తో మాకు మెజర్మెంట్ సరిగ్గా అర్థం కావడం లేదు, పావు హాఫ్ ఇలా చెప్తూనే ఉన్నారు కదా, అది ఎలా కట్ చేసుకోవాలనేది అర్థం కావడం లేదు అని అంటున్నారు. వాళ్ళ కోసము ఈ మెథడ్లో అయితే బ్లౌజ్ కటింగ్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మన దగ్గరకు వచ్చిన ఆది బ్లౌజు అంటే ఫిట్టింగ్ కరెక్ట్గా ఉందని చెప్తే ఈ విధంగా అయితే బ్లౌజ్ని నీట్గా లైనింగ్ ముందు డబల్ ఫోల్డింగ్ వేసుకుంటూ కోరస్లు ఆపోజిట్లో ఉంటూ ఫోల్డింగ్ మన వైపు ఉంచుకొని మనకిచ్చిన ఆది బ్లౌజు ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకోవాలండి. కిందన కరెక్ట్గా నడుము పట్టి ఉంటుంది కదా, దాన్ని ఇలా చూసుకోవాలన్నమాట. సైడ్ జాయింట్ని ఇలా చూసుకుంటూ కరెక్ట్గా సెంటర్లోకి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే మెజర్మెంట్ తీసుకోవాలండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. టేప్తో కొందరికి అర్థం కాకపోవచ్చు, దాని గురించి ఈ విధంగా మెజర్మెంట్ తీసుకుంటే మనకి చాలా తొందరగా అయితే బ్లౌజ్ కటింగ్ అనేది వచ్చేస్తుందండి. మెజర్మెంట్ బ్లౌజ్కి కిందన హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు ఇలా తీసుకోవాలి. కిందన నడుం పట్టి వేయడం కోసం, పైన షోల్డర్ జాయింట్ చేయడం కోసం ఇలా తీసుకుంటూ సైడ్ నుంచి ఇలా తీసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పైనుంచి హాఫ్ ఇంచు తీసుకుంటే మనకి హ్యాండ్స్ జాయింట్ చేసిన తర్వాత కరెక్ట్గా వస్తుందన్నమాట. సైడ్న ఫిట్టింగ్ దగ్గర నుంచి ఇలా మెజర్మెంట్ తీసుకుంటే మనకి ఆర్మోల్ అనేది ఎంత కావాలనేది తెలుస్తుందండి. ఈ విధంగా అయితే మనం కొలుచుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బ్లౌజు మనకి 38 ఉందన్నమాట. 38 బ్లౌజ్కి షోల్డర్ అనేది 5.5 పెట్టుకోవాలి. అలాగే చంకదింపు 5.5 పెడుతున్నాను. కొన్నిసార్లు మనము టేప్ని యూజ్ చేస్తే మనకి బ్లౌజు ఎలా కొలుచుకున్నామనేది అర్థమవుతుందండి. మనకిచ్చిన ఆది బ్లౌజు కరెక్ట్గా ఉందని చెప్తే ఈ విధంగా అయితే మొత్తం అన్నీ డ్రా చేసుకుంటే బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా చూడండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకొని షోల్డర్ దగ్గర పైన హాఫ్ ఇంచు ఇలా ఖర్చు వదులుకుంటూ ఈ విధంగా అయితే మెజర్మెంట్ తీసుకుంటున్నాను. ఫస్ట్ ఇలా ఆర్మోల్ దగ్గర నుంచి అలాగే షోల్డర్ నుంచి ఇలా 5.5కి ఒక పాయింట్ పెట్టుకున్నాం కదా, ఇలా ఎల్ షేప్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఇలా చూడండి, ఇలా మెజర్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. మళ్ళీ మనకి ఏమాత్రమైనా కొద్దిగా డౌట్ ఉంది అని చెప్తే ఇలాగా టేప్తో అయితే మెజర్ చేసుకోవాలండి, కరెక్ట్గా వస్తుంది. చూసారా, మనకి ఫిట్టింగ్ బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఉంటే అదే విధంగా మనం డ్రా చేసుకోవడం వల్ల అలా టేప్తో మెజర్ చేసుకుని కరెక్ట్గా 2 పాయింట్లు సరిగ్గా సరిపోయాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఫోల్డింగ్లో 9.5 పెట్టుకున్నాము. అలాగే చంక రౌండ్ 8.5, ఫస్ట్ మనము ఆర్మోల్ దగ్గర నడుం పట్టి దగ్గర నుంచి పైకి ఇలా పాయింట్ పెట్టుకున్నాము. అదేవిధంగా టేప్తో ఇలా మెజర్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్గా అనేది వచ్చింది ఆర్మోల్ ఎంత కావాలన్నది. ఈ విధంగా అయితే అంటే నేను టేప్తో ఈ విధంగా మెజర్ చేసుకుంటే మనకి ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే ఇలా కొలుచుకోవచ్చు, లేకుంటే టేప్తో ఇలా కొలుచుకోవచ్చు అని రెండు విధాలుగా చెప్తున్నానండి. మన దగ్గరికి వచ్చిన ఆది బ్లౌజు కరెక్ట్గా ఉందంటే ఈ విధంగా అయితే పాయింట్స్ పెట్టుకుంటే ఇలా కొలుచుకోవడం వల్ల వచ్చేస్తుంది. అదేవిధంగా మనం టేప్తో మెజర్ చేసుకోవాలంటే ఇలా కూడా కొలుచుకుంటూ కట్ చేసుకోవడం వల్ల ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం లైనింగ్ క్లాత్ 4 ఫోల్డింగ్ వేసుకుంటూ ఈ విధంగా కోరస్లో ఉన్న సైడ్ నుంచి అయితే నేను కట్ చేస్తున్నానండి. ఎందుకంటే మా సైడ్ ఎక్కువగా అయితే లైనింగ్లు ఇలాగా పొడవు తక్కువ ఉండి వెడల్పు అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని చెప్పి నేను ఎప్పుడు కూడా కోరస్లో ఉన్న సైడే హ్యాండ్స్ అనేది కట్ చేస్తూ ఉంటాను. ఈ విధంగా సైడ్ నుంచి మనకి బ్యాక్ పార్ట్ తీసుకున్నాము. అక్కడి నుంచి చూడండి ఎల్బో హ్యాండ్స్ అయితే తీసుకున్నాము. మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఈ విధంగా అయితే డ్రా చేసుకొని మొత్తం ఇలా అన్నీ ఇలా డ్రా చేసుకొని మళ్ళీ ఒకసారి టేప్తో మెజర్ చేస్తున్నాను. ఆర్మోల్ డౌన్ ఎంత వచ్చిందా, అలాగే ఫిట్టింగ్ సైజ్ ఎంత వచ్చింది అనేది. మన మెజర్మెంట్ బ్లౌజు కరెక్ట్గా ఉండడం వల్ల అలాగే హ్యాండ్స్ అయితే చాలా తొందరగా అయితే కటింగ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఫ్రీ హ్యాండ్స్తో ఇలా షేప్ అనేది తీసుకుంటే మనకి కరెక్ట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఫిట్టింగ్ దగ్గర నుంచి చిన్నగా ఒక కట్ పెట్టుకోవాలి. అలాగే సెంటర్ నుంచి చిన్నగా ఒక కట్ పెట్టుకొని ఇప్పుడు ఇలా క్లాత్ని ఓపెన్ చేసుకుంటూ సెంటర్ నుంచి కట్ పెట్టుకున్నాం కదా, ఈ విధంగా అయితే మనము మళ్ళీ సెంటర్లోకి ఒక పాయింట్ పెట్టుకుంటూ అక్కడ నుంచి సెంటర్ పాయింట్ నుంచి హాఫ్ ఇంచు ఒక పాయింట్ పెట్టుకుంటూ టైలరింగ్ నేర్చుకునేటప్పుడు మనకి ఈ కరువు స్కేల్ అనేది చాలా యూజ్ అవుతుందండి. ఇలా కరువు స్కేల్ ఉండడం వల్ల మనము ఫ్రంట్ వైపు లోతు చాలా నీట్గా తీసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా అయితే డ్రా చేసుకొని కట్ చేయడం వల్ల చంకలోతు అనేది చాలా నీట్గా వస్తుంది. షేప్ అనేది చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా అయితే కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ వైపు చిన్నగా కట్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ ఫిట్టింగ్ అనేది తెలుస్తుంది అనమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాము. అలాగే హ్యాండ్స్ కూడా కటింగ్ అయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ ఈ బ్లౌజ్లో క్రాస్ కట్ బ్లౌజ్ ఉందన్నమాట. ఇలా క్లాత్ క్రాస్గా వేసుకోవాలి. మనకి ఎక్కడ క్రాస్ వచ్చింది అనేది చూసుకోవాలన్నమాట. ఇలా క్లాత్ని కరెక్ట్గా ఇలా చూసుకుంటూ క్రాస్ ఉన్న దగ్గర నుంచి ఇలా నీట్గా క్లాత్ని పరుచుకుంటూ మొత్తాన్ని డ్రా చేసుకోవాలి. క్రాస్ కట్ బ్లౌజు కొంతమందికి ఎక్కువ క్రాస్ కావాలని చెప్తూ ఉంటారు, కొంతమందికి నార్మల్ క్రాస్ కావాలని చెప్తూ ఉంటారు.
మనకి కస్టమర్ ఏ విధంగా చెప్తే ఆ విధంగా అయితే క్రాస్ అనేది తీసుకోవాలండి. కొంతమందికి ఎక్కువ క్రాస్ అయితే నచ్చదు, అలాగని చెప్పి నేను ఇలా అయితే ఈ బ్లౌజ్లో ఎక్కువ క్రాస్ కావాలని చెప్పి ఇలా తీసుకుంటున్నానండి. ఇలా తీసుకోవడం వల్ల షేపు చూసారా, ఇక్కడ మూలలా వచ్చింది కదా, ఇలా తీసుకోవడం వల్ల క్రాస్ అనేది చాలా ఎక్కువ వస్తుందన్నమాట. ఇది కాజాపట్టి కాబట్టి లోపలికి కాజాపట్టిని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ రౌండ్ దగ్గర ఒక పాయింట్, అలాగే కిందన నడుం పట్టి జాయింట్ చేయడం కోసం ఇలా పాయింట్ పెట్టుకుంటూ అలాగే సెంటర్లోకి ఒక పాయింట్ పెట్టుకుంటున్నాను. అంటే మొత్తం 3 పాయింట్లు. సైడ్ నుంచి చూసారా, నడుం పట్టి దగ్గర నుంచి ఇలా ఒక పాయింట్ ఇలా తీసుకోవడం వల్ల చాలా నీట్గా అయితే బ్లౌజ్ అనేది కట్ అవుతుందండి. చాలా తొందరగా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నీట్గా మొత్తము షోల్డర్ దగ్గర ఇలా కట్ చేసుకుంటూ చిన్న పాయింట్ పెట్టుకున్నాము. అలాగే ఆర్మోల్ సైడ్ కూడా నీట్గా ఇలా కట్ చేసుకున్నామండి. బ్యాక్ పార్ట్ని తీయకుండా ఇలా ఫ్రంట్ పార్ట్ కోసం కట్ చేస్తున్నాను. చాలా తొందరగా అయితే బ్లౌజ్ కటింగ్ అయిపోతుందన్నమాట. ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి కట్ చేసుకోవాలి. అలాగే ఆర్మోల్ దగ్గర నుంచి కట్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని front part armhole side half ఇంచులో తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజ్ని చూసారా, ఫ్రంట్ వైపు రౌండ్ రావడం కోసం పైనుంచి హాఫ్ ఇంచు అనేది మనము జాయింట్ చేయడం కోసం వదులుకుంటూ ఈ విధంగా అయితే తీసుకోవాలండి. ఇలా చూసుకోవడం వల్ల చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇది కాజాపట్టి కాబట్టి లోపలికి ఇలా ఫోల్డింగ్ చేస్తున్నాను. మనకి రౌండ్ తిరిగి దగ్గర నుంచి పావు ఇంచు పైకండి. పావు ఇంచు అంటే 3 గీతలు, 3 గీతలు ఇలా పైకి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ వైపు రౌండ్ తిరగడం కోసం ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పొడవండి, షోల్డర్ దగ్గర హాఫ్ ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ పైన హాఫ్ ఇంచు వదులుకుంటూ కిందన మెయిన్ డాట్ దగ్గర నుంచి కిందన హాఫ్ ఇంచు ఇలా పాయింట్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని సైడ్ పాయింట్ని అలాగే ఉక్సు పట్టి వైపు పాయింట్ని ఇలా 3 పాయింట్లు కట్ చేయడం వల్ల చాలా నీట్గా వస్తుంది. చూసారా, మళ్ళీ మనం టేప్తో మెజర్ చేసుకోవడం వల్ల కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ బ్లౌజ్లో ఫ్రంట్ వైపు పొడవు అనేది 13 ఇంచులు అయితే వచ్చింది. ఒక్కొక్కరి బాడీ పట్టి ఒక్కొక్కలా వస్తుంది, అందరికీ ఒకేలా రాదండి. బ్యాక్ పార్ట్ని తీసుకొని కిందన వైపు నుంచి 2 ఇంచులు మడత పెట్టుకుంటూ ఇలా ఫ్రంట్ పార్ట్ తీసుకోవడం వల్ల బ్లౌజ్ అనేది పాడైపోతుంది అనమాట. అలా కాకుండా మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజ్ కరెక్ట్గా ఉండడం వల్ల ఇలా తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ షోల్డర్ జారకుండా ఈ విధంగా అయితే చిన్నగా కట్ పెట్టుకోవాలన్నమాట. చిన్నగా కొద్దిగా ఇలా కట్ చేసుకోవాలి.
ఇలా కొద్దిగా కట్ చేసుకొని అలాగే బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని కొద్దిగా ఇలా కట్ చేసుకొని స్టిచ్ చేయడం వల్ల మనకి భుజాలు జారకుండా చాలా నీట్గా వస్తుందండి. ఈ విధంగా అయితే ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు సగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఉక్సు పట్టి వైపు ఒక కట్ పెట్టుకోవాలి, అది చిన్న డాట్ కోసం. అలాగే ఇప్పుడు మెయిన్ డాట్ కోసం పావుతక్కువ 3 ఇంచీలు అయితే ఒక పాయింట్ పెట్టుకున్నాను. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని నీట్గా అయితే చూసుకోవాలండి, మనకి ఎలా వచ్చిందా ఏంటనేది. ఈ బ్లౌజ్ షేప్ అనేది చాలా నీట్గా వచ్చింది చూసారా. ఇది నేను స్టిచ్ చేసిన బ్లౌజే అనమాట. మళ్ళీ నాకే ఇచ్చారు మెజర్మెంట్ కోసం. చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా వస్తుందని చెప్పారనమాట. సేమ్ అందుకని చెప్పి మనం ఇదే బ్లౌజ్ని చూసుకుంటూ ఎలాగైతే కట్ చేసుకున్నామో స్టిచ్ చేసామో అదేవిధంగా ఇది కూడా కట్ చేసుకోవాలి. సైడ్ నుంచి 1.5 ఇంచు క్లాత్ని అయితే ఎగస్ట్రా తీసుకున్నాం కదా, అక్కడ నుంచి 2 ఇంచు తీసుకొని ఇలా పాయింట్ పెట్టుకోవడం వల్ల చాలా నీట్గా వస్తుంది అనమాట. మెయిన్ డాట్ అనేది అంటే కరెక్ట్గా వస్తుందండి. చూసారా, ఈ విధంగా అయితే తీసుకోవాలి. మొత్తం అన్ని పాయింట్లు ఇలా కొలుచుకుంటూ కట్ చేయడం వల్ల ఫిట్టింగ్ బ్లౌజు కరెక్ట్గా ఉందని చెప్తే మనము కట్ చేసే బ్లౌజ్ కూడా అదే విధంగా కట్ చేయడం వల్ల రెండు ఫిట్టింగ్లు ఒకేలా వస్తాయండి. ఇప్పుడు సెంటరు నుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మెయిన్ డాట్ హైట్ అనేది స్టిచ్ చేసిన తర్వాత మనకి 3 ఇంచులు అనేది వచ్చింది. మనం కట్ చేసేటప్పుడు పావుతకు 3 ఇంచులు పెట్టుకుంటే స్టిచ్ చేసిన తర్వాత 3 ఇంచులు అయితే అవుతుందండి. ఈ విధంగా అయితే మెజర్మెంట్ అనేది తీసుకోవాలన్నమాట మెయిన్ డాట్ కోసం. అలాగే ఉక్సు పట్టి వైపు డాట్ కోసం 2.5 ఇంచీలు అన్నీ మనకి ఒకేలా రావాలండి. 2.5 2.5 ఇలా రావడం వల్ల ఫ్రంట్ వైపు ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా మనం పాయింట్ పెట్టుకోవడం వల్ల ట్రయాంగిల్ షేప్లో అయితే వచ్చింది. ఇక్కడ చిన్నగా కట్ పెట్టుకోవాలి. అలాగే రెండో వైపు కూడా మనకు పాయింట్ రావడం కోసం ఈ విధంగా అయితే చిన్న చిన్నగా పాయింట్ పెట్టుకోవడం వల్ల రెండో వైపు కూడా చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు క్రాస్ పట్టి అండి. క్రాస్ పట్టి కోసం మన క్లాత్ అయితే ఇక్కడ కొద్దిగా ఉందన్నమాట. దీని గురించి మనకి మిగతా క్లాత్ అనేది సైడ్ని ఇలా జాయిన్ చేసుకుంటూ క్రాస్ పట్టి అనేది కట్ చేసుకోవాలండి. ఇప్పుడు క్రాస్ పట్టి కట్ చేయడం కోసం ముందుగా అయితే కొలుచుకోవాలన్నమాట. ఇలా క్రాస్ పట్టి మనకి 7 ఇంచ్ అయితే వచ్చింది. అలాగే 2 ఇంచీలు ఎక్స్ట్రా. ఇక్కడ 2.5 అనేది సైడ్ నడుం పట్టి దగ్గర నుంచి వచ్చింది. అలాగే ఇటువైపు 3.5కి వచ్చింది. అందుకని చెప్పి మనం 4.5కి ఒక పాయింట్ పెట్టుకుంటున్నాము. కిందన హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు జాయింట్ కోసం సైడ్ నుంచి 3.5 తీసుకోవాలి. తయారీ 2.5 అవుతుంది. ఈ విధంగా అయితే తీసుకోవాలన్నమాట. మనకు కొద్దిగా క్లాత్ సరిపోలేదు, ఈ చిన్నగా ఉన్న క్లాత్ని జాయింట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు సైడ్ నున్న పాయింట్ని అలాగే ఉక్సుపట్టి వైపు పాయింట్ని ఇలా కలుపుకోవడం వల్ల మనకి షేప్ అనేది ఈ విధంగా వస్తుందండి. చాలా చిన్నగా అయితే క్లాత్ సరిపోలేదు, ఈ చిన్న క్లాత్ని ఇలా జాయింట్ చేసుకుంటే సరిపోతుందండి. నీట్గా వచ్చేస్తుంది అనమాట.
ఇప్పుడు మనకి క్రాస్ పట్టి మళ్ళీ డబుల్ క్లాత్ అనేది కావాలి కదా, మన దగ్గర వేరే క్లాత్ అయితే ఉంటుంది కదా, అంటే ఇది సేమ్ క్లాత్ అయితే చూసుకోవాలి. కొద్దిగా కలరు ఇటు అటుగా ఉన్నా సరిపోతుంది. డబుల్ క్లాత్ అయితే తీసుకొని క్రాస్ పట్టి అనేది స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి షేప్ బెల్ట్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. అంటే షేప్ అనేది కిందకి జారకుండా చాలా ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఈ విధంగా అయితే బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవాలి. మన దగ్గర ఉన్న ఆది బ్లౌజు కరెక్ట్గా ఉందని చెప్తే మనకి బ్లౌజ్ కటింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా వచ్చేస్తుంది. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి చాలా ఈజీ మెథడ్లో చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే చెప్పానండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ డాట్ అనేది ఎలా వేసుకోవాలనేది చూపించలేదు. దాని గురించి సైడ్ నుంచి ఇలా చూపించిన విధంగా పైకి హాఫ్ ఇంచు పై కొద్దిగా ఇలా క్రాస్గా కట్ చేయడం వల్ల మనకి సైడ్ నుంచి కిందకి జారిపోకుండా చాలా నీట్గా వస్తుందన్నమాట. అందుకని చెప్పి ఇలా క్రాస్గా హాఫ్ ఇంచ్ అయితే పై కట్ చేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ డాట్ కోసం ఫిట్టింగ్ దగ్గర నుంచి టేప్ని సగానికి ఫోల్డింగ్ చేసుకుంటూ 4.5 ఇంచీలు పొడవును తీసుకొని ఇలా అయితే ఒక పాయింట్ పెట్టుకొని హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఇటు అటు నుంచి స్టిచ్ చేయడం వల్ల మనకి కరెక్ట్గా బ్యాక్ పార్ట్ అనేది వచ్చేస్తుంది. అదే బ్యాక్ పార్ట్ రౌండ్ గురించి ఈ విధంగా అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఈ విధంగా అయితే చూసుకోవాలండి. ఈ బ్లౌజ్లో మనకి డీప్ అనేది చాలా ఎక్కువ వస్తుందన్నమాట. ఇప్పుడు మనం కట్ చేసే బ్లౌజ్కి రౌండ్ ఎలా తీసుకున్నామో, మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజు రౌండ్ ఎలా ఉందో ఇలా చెక్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా వచ్చింది. చూసారా, ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. ఈ బ్లౌజు స్టిచ్చింగ్ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. మీకు యూజ్ అయ్యిందంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.